జర్నలిస్టులకు ఇంటి స్థలాలు ఇప్పించడమే ధ్యేయంగా తన వంతుగా నిరంతర కృషి చేస్తానని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. జర్నలిస్టులకు ఎల్లవేళలా అండగా ఉంటానన్నారు. నల్లగొండ ప్రెస్ క్లబ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పులిమామిడి మహేందర్ రెడ్డి, గాద రమేష్ ఆధ్వర్యంలో కార్యవర్గంతో కలిసి మండల చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా మండలి చైర్మన్ సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ, ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న జర్నలిస్టుల ఇంటి స్థలాల కోసం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు తన వంతుగా కృషి చేస్తానన్నారు. ప్రజా సమస్యల పరిష్కారంతో పాటు సమాజ హితం కోసం పనిచేసే జర్నలిస్టులకు ఎల్లవేళలా అండగా ఉంటానన్నారు. ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు పులిమామిడి మహేందర్ రెడ్డి, గాద రమేష్ మాట్లాడుతూ, జర్నలిస్టు సమస్యలను సావధానంగా విని పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చిన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. జర్నలిస్టులకు ఇంటి స్థలాలతో పాటు ప్రెస్ క్లబ్ భవన నిర్మాణం కోసం సహకారం అందించాలని కోరామన్నారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు గుండగోని జయశంకర్ గౌడ్, ప్రెస్ క్లబ్ కోశాధికారి దండపల్లి రవికుమార్, ప్రతినిధులు సల్వాది జానయ్య, ఉబ్బని సైదులు, బొజ్జ జాని, జిన్నె శ్రీనివాస్ రెడ్డి, వెంకట్రెడ్డి, పోగుల రమేష్, పెద్దగోని మధు, ముచ్చర్ల విజయ్, ముచ్చర్ల శ్రీనివాస్, రవిశంకర్, అల్లి మల్లికార్జున్, నరేందర్, నీలకంఠం మధు, చంద్రశేఖర్, నవీన్, జిల్లా రాజశేఖర్ తదితరులు ఉన్నారు.
నల్లగొండ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. సెప్టెంబర్ 5న నల్లగొండ ప్రెస్ క్లబ్ కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అయితే ఈరోజు వారిని కలిసి నల్లగొండ పట్టణ ప్రెస్ సభ్యుల సమస్యలన్నింటినీ దృష్టి తీసుకుపోయినాం. సార్ కూడా కోమటిరెడ్డి గారు దృష్టికి తీసుకుపోతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు దృష్టికి తీసుకుపోయి సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. నల్లగొండలో జర్నలిస్ట్ ఇంటి స్థలాలతో పాటు నల్లగొండ ప్రెస్ క్లబ్కు స్థలము, భవన నిర్మాణం కోసం చైర్మన్ గారి దృష్టికి తీసుకుపోయాము. వారు సానుకూలంగా స్పందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నల్గొండ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు శాసనమండలి చైర్మన్ శ్రీ గుత్తా సుఖేందర్ని కలవడం జరిగింది. నల్గొండ పట్టణంలో గత 30 ఏళ్ళుగా పనిచేస్తున్న జర్నలిస్టులకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం అందలేదు. కనీసం ఈసారైనా జర్నలిస్టులకు ఇళ్ళ స్థలాలు అందివ్వడంతో పాటు పట్టణ ప్రెస్ క్లబ్కు భవనాన్ని స్థల కేటాయింపు జరగాలని కోరాము. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా మీ సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా జర్నలిస్టులందరూ ఈసారి అందరికీ ఆశ ఉంది, ఇళ్ళ స్థలాలు ఇస్తారనే ఆశ ఉంది ప్రభుత్వం నుంచి. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడొద్దు, ప్రభుత్వం కూడా సానుకూలంగా ఉందని విజ్ఞప్తి చేస్తూ తెలియజేస్తున్నాం.